Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి కాకరకాయ కర్రీ అండి. కాకరకాయలు అండి ఇట్లా స్పూన్తో లైట్గా మీద తీసేసుకోవాలండి. వాష్ చేసుకొని విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి, సన్నగా అండి. వీడియోలో చూపెట్టిన విధంగా కట్ చేసుకోవాలి. దీనికండి ఆనియన్స్ ఎక్కువగా ఉండాలండి. ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ 2 తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసు నువ్వులు, వెల్లుల్లి అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి కర్రీ 3 డేస్ వరకైనా ఉంటుందండి. కాకరకాయలు అండి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరీ క్రిస్పీగా కాకుండా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. కాకరకాయలు చాలా వెరైటీస్ చేస్తారు కదండి, ఈ విధంగా కర్రీ చేసి చూడండి. నువ్వులండి పచ్చివే గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా కర్రీ చేసుకుంటే చేదు అస్సలు ఉండదండి. దీంట్లో చక్కెర బెల్లం ఏమీ అవసరం లేదు, చాలా బాగుంటుంది. చూసారు కదండి. ఇప్పుడు ఆనియన్ కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులండి ఒక బౌల్లోకి తీసుకుందాం. నువ్వులు ఉల్లిగడ్డ వేరువేరుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ వెల్లుల్లి వేసాను. ఆనియన్ కూడా అండి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అంటే కాకరకాయలు చూసారు కదా, ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. మనం కాకరకాయలు ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి కర్రీ నిల్వ ఉంటుందండి. ఇప్పుడంటే ఆయిల్ ఎక్కువగా ఉంది కదా, కొంచెం ఆయిల్ తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలండి. ఫస్ట్ ఆనియన్ ఫ్రై అవ్వాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసాను. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఈ నువ్వుల పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలండి. మూత పెట్టేసి ఉంచండి ఒక 5 మినిట్స్ అండి. మధ్య మధ్యలో చూస్తూ కలుపుకోవాలి. ఆనియన్ పేస్ట్, నువ్వుల పేస్ట్ అన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కండి ధనియాల పొడి, తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. మనం కాకరకాయలు ఎప్పుడు పులుసులు, ఫ్రైలు చేస్తాం కదండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ అన్ని మూత పెట్టేసి ఉంచండి. కాకరకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉంచండి. కొత్తిమీర వేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అండి మూత పెట్టేసి ఉంచండి. చూసారు కదా, గ్రేవీలాగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదా ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.